ఆపిన జీతాలు వెంటనే, ఆపిన జీతాలు వెంటనే. కార్మికులపై డి గారు మొండి వైఖరి. We want justice. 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 ఆపిన జీతాలు వెంటనే, ఆపిన జీతాలు వెంటనే, ఆపిన జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత.
గత రెండు నెలల క్రితం కొత్తగా వచ్చినటువంటి మున్సిపల్ డి గారు ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల్ని విపరీతంగా వేధిస్తున్నాడు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్లని తన వ్యక్తిగతంగా కక్ష పెట్టుకొని ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నిన్ననే తొంభై మందికి జీతాలు కొడితే పది మందికి ప్రత్యేకంగా టార్గెట్ చేసుకుని జీతాలు కొట్టకుండా వారి కుటుంబాన్ని తీవ్ర ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. డి గారు వెంటనే స్పందించి వచ్చి కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిష్కరించకపోతే ఆయన వచ్చి సమాధానం చెప్పిందాకా కార్మికులతో పాటు ఏఐటీసీ అండగా ఉంటూ ఇక్కడ నుంచి కదలమని తెలియజేస్తున్నాం.
డిఈ గారు గతంలో ఏదో రవి గురించి ఏదో ఒక ఇష్యూ వచ్చింది, అయిపోయింది. ఈరోజు ఒక పది మందికి జీతాలు ఆపమని చెప్పి రాయడం జరిగింది. సో ఫైనల్గా డిఈ గారు అయినా కానీ ఏఈ గారు అయినా కానీ ఎనీ సెక్షన్ హెడ్ ఏదన్నా కానీ ప్రైమరీగా అక్కడున్న సమస్యను నా నోటీస్కి తీసుకొచ్చిన తర్వాతే వాళ్ళ పని ఏంటంటే నోటీస్ తీసుకురావడం వరకే వాళ్ళ బాధ్యత. డెసిషన్ మేకింగ్ అనేది కమిషనర్ తీసుకుంటాడు. ఇండివిజువల్గా డెసిషన్ తీసుకున్న రైట్ ఏ సెక్షన్ హెడ్కి ఉండదు. అదే ఆ విషయంలో ఆయన వైలేట్ అయితే కనుక మరి ఆ సమస్యని మరి ఎక్కడితో ఆపి ఇక నుంచి ఈ వర్కర్స్కి ఇబ్బంది ఉన్నారు ఇబ్బంది ఉంద ఉంది అంటున్నారు కాబట్టి డిఈ గారితో దీనికి సంబంధించిన హెడ్ వాటర్ వర్క్స్ పనులు కానీ, వాటర్ డిస్ట్రిబ్యూషన్ పనులు కానీ, బోరింగ్ పనులు కానీ, అట్లాగే పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ పనిచేసే ఏ విభాగం అయినా కానీ డైరెక్ట్గా ఏఈ గారు మానిటర్ చేస్తారు. డిఈ గారితో మీకు ఎటువంటి ఇబ్బంది డైరెక్ట్గా ఉండదు, ఇక వారు చూసుకుంటారు. ఈ ఆగిపోయిన జీతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈరోజు ఇరవై ఎనిమిది కాబట్టి ఈ నెల నుంచి అందరికీ కూడా జీతాలు రేపు రెగ్యులర్ జీతాలు ఎవరికైతే వస్తాయో వాళ్ళతో పాటు ఒకటో తారీఖు జీతాలు వస్తాయి.
ఈ చిన్న ఈ జీతాలు పడలేదనే దానికి మీ కారణము చెప్పారు. డి గారితో కూడా మాట్లాడాము. అయితే కమిషనర్ గారు మొత్తం చెప్పారు కదా, ఇప్పుడు అంతా విన్నారు కదా. అది మేము స్పందించాము. ఎందుకంటే ఏది ఆపినా పర్లేదు కానీ పొట్టకూడు ఆపితే ఎవరు భరించలేరు, ఆ విషయం మాకు తెలుసు. అందుకని ఇమ్మీడియట్గా రేపే మీకు జీతాలు పడతాయి.